రైతులకు తీరని అన్యాయం చేసిన వైసీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వంలో జగనన్న కాలనీల కోసం రైతులతో తక్కువ ధరకే భూములు అగ్రిమెంట్ చేయించుకుని కోట్లలో సంపాదించుకున్న వైసీపీ నాయకులపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని BSP state secretary Chindanuru Nagaraju తహసీల్దారును కోరారు. స్థానిక బాధిత రైతన్నలతో కలిసి BSP state secretary Chindanuru Nagaraju Rayadurgam పట్టణంలోని గురువారం తహసీల్దార్కు వినతి పత్రాలు అందించారు. రైతులకు న్యాయం చేయాలని కోరారు.
2024వ సంవత్సరం నాడు జిల్లా కలెక్టర్ అనంతపురం వారికి అర్జీ ఇచ్చి ఉన్నారు. ఆ యొక్క అర్జీ నందు నవరత్నాలు పేదలందరికీ ఇండ్లు కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం మున్సిపాలిటీ కావచ్చు, రాయదుర్గం మండల పరిధిలో కావచ్చు, భూమి సదరు పట్టాలకు సంబంధించి పేద రైతుల నుంచి సేకరించి ఆ యొక్క పట్టా భూములలో మరియు దరఖాస్తు పట్టా భూములలో ప్లాట్లు వేసి నిరుపేదలకు దరఖాస్తు పట్టాలు అనేది మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క భూసేకరణలో భాగంగా ఎవరైతే భూ యజమానులు ఉన్నారో ఆ యొక్క భూ యజమానులకు సంబంధించి మధ్యవర్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఆ యొక్క భూ యజమానులకు సంబంధించినటువంటి నష్టపరిహారం పూర్తి స్థాయిలో వారికి అందచేయకుండా ఆ మధ్యవర్తులు తీసుకోవడం జరిగినదని దానిపై విచారణ చేసి విచారణ నివేదిక సమర్పించవలసిందిగా ఆ యొక్క చిందనూరు నాగరాజు వారు అర్జీ ఇచ్చినారు. దాని మేరకు ఈరోజు అనగా 20/6/2024 సంవత్సరం నందు తహసీల్దార్ వారి కార్యాలయం రాయదుర్గం నందు ఆ చిందనూరు నాగరాజు మరియు భూ యజమానులు అయినటువంటి వారిని తహసీల్దార్ వారి కార్యాలయంకు పిలిపించి వారి యొక్క స్టేట్మెంటు తీసుకోవడం జరిగింది. సదరు వారిచ్చిన స్టేట్మెంట్ మేరకు వారి యొక్క బ్యాంకు ఖాతాలో ఎంతైతే అమౌంట్ జమ అయిందో ఆ జమైన అమౌంట్ పూర్తి స్థాయిలో వారు తీసుకోలేదని వారు స్టేట్మెంట్ ద్వారా తెలిపి ఉన్నారు. ఆ విధంగా వారు స్టేట్మెంట్ ఇచ్చున్నారు. దాని మేరకు ఇందులో ఎవరైతే మధ్యవర్తులుగా ఉన్నారో వారిని కూడా పిలిపించి విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా తీసుకొని తదుపరి చర్య కొరకు జిల్లా కలెక్టర్ వారికి నివేదిక పంపబడునని తెలియచేయడం జరుగుతుంది.
జిల్లా కలెక్టర్ వారికి మొదట అర్జీ ఇచ్చినారు. ఆ అర్జీ అనేది జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుంచి మాకు ఫార్వర్డ్ కావడం జరిగింది. ఆ అర్జీ మేరకు ఈరోజు విచారణ చేసి విచారణ నివేదిక సంబంధిత రైతులైతేనేమి అర్జీదారుల వద్ద అయితేనేమి స్టేట్మెంట్ రూపకంగా తీసుకోవడం జరిగింది. వాళ్ళు వచ్చేసి ఎం చిన్న సిద్ధప్ప, ఎం సిద్ధమ్మ, ఎం రామచంద్ర, ఎం చిన్న మరియు సత్యమ్మ, గాజుల కోదండ శ్రీనివాసు వీరు భూ యజమానులు.
వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము పోయి అడగడం జరిగింది. వారు నాకు సరే నీకు మున్సిపల్ కార్యాలయంలో ఒక పోస్టు ఇప్పిస్తున్నాను అని చెప్పి చెప్పగా నేను నా డాక్యుమెంట్స్ అన్ని చెప్పి కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పారు. నా డాక్యుమెంట్స్ ఆ సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని పోయి కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. సరే ఒక నెల తర్వాత రండి బాబు, మీ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి చెప్పారు. కాకపోతే 1 మంత్ తర్వాత పోతే అక్కడ కాపు రామచంద్రరెడ్డి గారు నాకు చెప్పిన మాట ఏమైంది, నీకు డిపిఓ పోస్ట్ ఇప్పిస్తాను అని. ఈలోపు కాపు భారతి గారు వేరే వాళ్ళకి అది అమ్మడం జరిగిందో మరి ఏం చేయడం జరిగిందో అది వేరే వాళ్ళకి కేటాయించేశారు. కేటాయించేసి నేను వెళ్ళి అడగగా లేదే అది వేరే వాళ్ళు కాపు భారతి గారు వేరే వాళ్ళకి ఇచ్చినారు, వేరేది ఉంటే చూస్తానులే అని చెప్పి చెప్పినారు. అక్కడి నుంచి మళ్ళీ నాకు ఎటువంటి ఉద్యోగం అయితే చూపించలేదు. అలాగే నా భార్యకు మండి జ్యోతికు అంగన్వాడీ పోస్ట్ ఇప్పిస్తా అని చెప్పిండే. అంగన్వాడీ పోస్టు ఖాళీ ఉంది సార్ ఇక్కడ ఇప్పియండి అని చెప్పి అనగా సర్లే చూస్తానని చెప్పి అన్నారు. తీరా చూస్తే అది కాపు భారతి గారు 3 లక్షల రూపాయలకి అమ్ముకున్నారు. అక్కడ కూడా మాకు మొండి చేసి చూపించినారు. అందువల్ల మాకు ఎటువంటి ఉద్యోగము ఇప్పినందువలన మేము చాలా నష్టపోయామని చెప్పి తర్వాత గ్రహించి మేము BSP party state secretary Chandru Nagaraju గారిని వెళ్ళి కలవడం జరిగింది. సార్ మాకు ఇట్లా అన్యాయం జరిగింది, మాకు ఇలా ఇలా మోసం చేశారు వైసీపీ నాయకులు అని చెప్పేసి అన్నగారితో విజ్ఞప్తి చేయగా అన్నగారు వండుకొని సరే మీ డాక్యుమెంట్స్ ఏమున్నాయి తీసుకుని రండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు మా డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని పోయి BSP party state secretary Chandru Nagaraju గారికి అన్ని వివరంగా ఇస్తే అన్నీ చూసి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చేసి దీనిపైన విచారణ చేపట్టాలని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేయడం వల్ల మాకు ఈరోజు ఎంఆర్ఓ గారు పిలిపించేసి మా వాదన వినడం జరిగింది అనమాట. ఇంతకుముందు అక్కడికి అంతకుముందు నాది ఇండివిజువల్గా నేను అడిగినాను, నేను పోయినాను.
ఎమ్మెల్యే దగ్గరికి ఇంతకు ముందు ఫస్ట్.
నాకు నేను ఇచ్చిన 4.5 ఎకరాలకు సంబంధించి నేను ఉద్యోగాలు అడగడం జరిగింది. నాకు రావాల్సిన బెనిఫిట్ ఏముందో ఒక కారు ఇస్తానని చెప్తాను. దానికి సంబంధించి నా పొలానికి సంబంధించి నేను అడగడం జరిగింది. దానికి వాళ్ళు హామీ ఇచ్చారు, కాకపోతే నెరవేర్చలేకపోయారు. ఇది నా న్యాయము.
నా పేరు శ్రీనివాసులు. 4.5 ఎకరాలు బీటీపీ రోడ్లో నా పొలం ఉంది. 435 ఏలాన గొల్లపల్లి కాంతారెడ్డి గారికి ఎకరా వచ్చి 12,20,000తో ఇచ్చినాను. ఆయన వచ్చి 1,22,00,000 బ్యాంకులో విత్డ్రా చేయబడింది. మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం. తెలియకుండా చెక్ మీద సంతకం చేయించుకున్నారు. వచ్చిన తర్వాత మీరు అమౌంట్ మీకు ఇస్తామో రాని చెప్పి మోసం చేసి తోలుకొని పోయి అమౌంట్ డ్రా చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చేసి మాకు అమౌంట్ ఎంత రావాలో అంత ఇచ్చేసి వెళ్ళిపోయినారు.
ఇన్ని రోజులు ఎందుకు గమ్మున?
ఇంతకు ముందు అంటే మాకు తెలియదు కదా సార్, అది గవర్నమెంట్కి అమ్మిండేది, వాళ్ళు ఎంత అమ్ముతున్నారో తెలియదు. మేము ఇచ్చిన రేటుకే మీ మీ దగ్గర ఎంత మాట్లాడింటే అంత మీకు ఇస్తాము, మిగతా అమౌంట్ మేము ఎంతకన్నా అమ్ముకుంటామని చెప్పున్నారు వాళ్ళు, గొల్పల్ కాంతారెడ్డి గారు. మేము సరేలే అని చెప్పి అగ్రిమెంట్తో సంతకం చేసి ఇచ్చినాం.